హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు పచ్చెనగపప్పు నానేసి, పచ్చెనగపప్పు ఉందిగా, మసాలా వడలు చేస్తారు కదండి, ఆ పప్పుని నానేసి అలాగే మసాలా వడల బదులు మసాలా పకోడీ చేశానండి.
లే, ఏం నన్ను పక్కన
పచ్చెనగపప్పుతో నానబెట్టేసి మిక్సీ పట్టేసుకొని నీళ్ళు లేకుండా వేసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, కానీ మేము ఎండుమిర్చి వేసుకున్నాము. కరివేపాకు, అంతేనండి. పటాలవంగాలు ఏమి వేయకూడదండి, మేము వేసి అంతేనండి. పకోడీ అలా వేసేసింది. నేను వేయలేదండి, మా పాప వేసింది. పక్కన పాలు మరుగుతున్నాయి బాబుకి.
పొడిగా ఉంటే మాట్లాడదు. సర్లే, మ్యూట్ చేసుకో.
మసాలా పకోడీ, మసాలా పచ్చెనగపప్పుతో అలా పకోడీలాగా వేసేసామండి.
పొడి పొడిగానే వేసింది. ఎంత ఆకలి పొడిగా అంటే పొడి పొడి వస్తుంది.
భలే వచ్చాయండి క్రిస్పీగా. నీళ్ళు లేకుండా వేసుకోవాలండి మిక్సీ. ముందు హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
నేను పోను, నేను ఈడే ఉంటా, నీకెందుకు?
ఎవరైనా చేస్తారండి అలాగా పకోడీలాగా మసాలా?
బాబాయ్ నేను కావాలంటే నైట్
కామెంట్ పెట్టండి.
వెళ్ళు.
మా ఇంట్లో మేము ఇలా చేస్తామండి. మసాలా వడ చేస్తాము, ఇలా మసాలా పకోడీ చేస్తాము పచ్చెనగపప్పుతో, పచ్చి శనగపప్పుతో అండి. అంతే అండి, రెడీ అండి, తీసేసాము. బాగా వచ్చాయండి. మా బాబు కూడా బాగా తిన్నాడు, మా మనవడు. మసాలా టమాటా రైస్ చేశాను కదండి, దానికి కాంబినేషన్ అండి ఇది. టమాటా రైస్కి ఇది సూపర్.